హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇక్కడ కొన్ని మీషోలో తీసుకున్న 2 శారీస్, ఒక బ్యాగ్ అండి, కాలేజ్ బ్యాగ్ అనమాట. చాలా చాలా బాగున్నాయి, మూడు కూడా చాలా బాగున్నాయి, బాగా ట్రెండింగ్లో ఉన్నాయి. మీకు ఇందులో ఏది నచ్చినా కూడా తీసుకోవచ్చండి. అలాగే ఇలా ఎండ్ వరకు చూస్తే నేను ఏం చూపించాను, వాటి కాస్ట్ ఎంత, వాటి ఈ క్లాత్ ఎలా ఉంది ఏంటి అని కూడా చూపిస్తాను అనమాట. లాస్ట్లో లైక్ ఇవ్వండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన వెంటనే ఆల్ అనే సింబల్ వస్తుంది. ఆల్ అనే సింబల్ క్లిక్ చేసామంటే నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి, వెంటనే చూసేయచ్చు అనమాట. ఓకే, మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? ఫస్ట్ బ్యాగ్ చూపిస్తానండి. బ్యాగ్ అయితే చాలా చాలా బాగుందండి. మనం కాలేజీకైనా తీసుకొని వెళ్ళొచ్చు, లేదంటే ఎక్కడికైనా బయటకు వెళ్ళినప్పుడు అలా తీసుకొని అయినా వెళ్ళొచ్చు. చిన్నపిల్లలు స్కూల్ బ్యాగ్ లాగైనా వాడచ్చండి, ఎలా అయినా వాడచ్చండి. ఇది ఇక్కడ వచ్చేసి ఒక ప్యాకెట్ వచ్చిందండి. ఓన్లీ ఇక్కడ మాత్రమే వచ్చింది. సైడ్కి వచ్చేసి జిప్స్ వచ్చాయి, సారీ వాటర్ బాటిల్ పెట్టుకోవడానికి ఇచ్చారు చూడండి. ఇటు సైడ్ ఇటు సైడ్ వాటర్ బాటిల్ పెట్టుకోవడానికి. క్లాత్ అయితే చాలా చాలా బాగుందండి. బ్యాగ్ అంతా కూడా ల్యాప్టాప్ అయినా పెట్టుకొని వెళ్ళొచ్చు అండి. ఆఫీస్కి ల్యాప్టాప్ పెట్టుకొని వెళ్ళొచ్చు అనమాట. లోపల కూడా ఒక పొర ఇచ్చారు చూడండి, ఇట్లా మధ్యలో ఈ పొర ఇచ్చారనమాట. క్లాత్ అంతా చాలా స్మూత్గా ఉంది, సూపర్తో ఉంది. మీకు నచ్చితే తప్పకుండా తీసుకోండి. లైట్ వెయిట్గానే ఉందండి, అసలు వెయిట్ అనేది లేదనమాట. ఇదంతా క్లాత్తోనే కుట్టారు. బ్యాక్ సైడ్ ఇలా ఇచ్చారు చూడండి, సూపర్తో ఉందండి. క్లాత్ అంతా కూడా చాలా చాలా బాగా నచ్చేసింది. మీకు నచ్చితే తప్పకుండా తీసుకోవచ్చండి. గుడ్ క్వాలిటీతో ఉంది. కాస్ట్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్లోనే ఉందన్నమాట. కొంచెం లైటింగ్ తక్కువగా ఉంది ఏమనుకోవద్దు.
అలాగే ఈ శారీ అయితే.
ఈ శారీ వచ్చేసి డోలా సిల్క్ శారీ, అంటే మూంగ్ శారీ అని కూడా అంటున్నారు. ఇవి ఈ లైన్స్ వచ్చాయి చూడండి. శారీ అయితే ఎక్సలెంట్గా ఉందండి, చాలా బాగుంది. ఇప్పుడు ఈ శారీ ఎక్కడ చూసినా ఇవే శారీసే కడుతున్నారండి. ఇన్స్టాలోనూ, వాట్సాప్ గ్రూప్లోనూ, షాప్లలో ఎక్కడ చూసినా ఇవే శారీసే ఉన్నాయి. లైన్స్ వచ్చాయి. ఈ గోల్డ్ లైన్స్ వచ్చేసి ప్రింట్ వచ్చిందండి, అంటే పాయిల్ ప్రింట్ వచ్చిందనమాట. కింద వీటిపైన కూడా పాయిల్ ప్రింట్ అండి. ఇదైతే జరీ అయితే కాదు, సూపర్తో ఉందన్నమాట. క్లాత్ అంతా కూడా చాలా చాలా బాగుంది. వీటి పైన కింద సేమ్ బార్డరే వస్తుంది. శారీ అంతా ఇలా ఉంటుంది, షైనింగ్ ఉంటుంది చూడండి. శారీ వచ్చేసి ఇలా ఉంటుంది, పైన కింద సేమ్ ఇదే బార్డరే వస్తుంది చూడండి, ఇలా ఉంది. సూపర్తో ఉందండి, చాలా చాలా బాగుంది. మీకు నచ్చితే తప్పకుండా తీసుకోవచ్చండి. శారీ అంతా ఎలా ఉందో చూద్దాము. శారీ స్టార్టింగ్లో చూడండి ఇలా వస్తుంది అనమాట. డిజైన్ అయితే ఏం రాలేదు. ఇది బ్లౌజ్ అనుకుంటున్నాను నేను, చూడాలి కొంగు పక్క ఏమన్నా బ్లౌజ్ ఉందో ఒకసారి చూస్తాను. బ్లౌజ్ అయితే సేమ్ ఇదే ఇచ్చాడండి. నేనైతే రెడ్ ఇచ్చినాడేమో అనుకున్నాను, రెడ్ అయితే ఇవ్వలేదు, సేమ్ ఇదే ఇచ్చారు. ఇదంతా బ్లౌజ్ అండి. బ్లౌజ్కి వచ్చేసి ఇలా వచ్చిందనమాట. ఇలా లైన్స్ వచ్చాయి. ఇలా ఇదంతా ఫాయిల్ ప్రింట్ అండి. వాటర్లో పడినంత తొందరగా అయితే ఏం పోదనమాట. పైన కింద సేమ్ బార్డర్ ఇలా ఇచ్చారు. శారీ అయితే సూపర్తో ఉందండి. మనం డైలీ వేర్కైనా చిన్న చిన్న ఫంక్షన్లు కట్టుకుని వెళ్ళడానికైనా చాలా చాలా బాగుంటుంది. చూడండి, ఇట్లా వేసుకున్నప్పుడు లుక్ ఎలా ఉంది అనేది తెలుస్తుంది. చాలా బాగుందండి, గుడ్ క్వాలిటీతో ఉంది. మీకు నచ్చితే తప్పకుండా తీసుకోండి. శారీ వచ్చేసి షైనింగ్ ఉంది చూడండి. మనకు షాటిన్ క్లాత్ షైనింగ్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది, కానీ అలా జారదనమాట. చాలా స్మూత్గానే ఉంది. జార్జెట్ క్లాతే అంటే స్మూత్గా ఉంది, షైనింగ్ వస్తుంది. పైన కింద ఫాయిల్ ప్రింట్, బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇది నిదానంగా పోతుందండి, మనం బ్రష్ చేసి తిక్కితే పోతుంది, కానీ శారీ అంతా ఇలాగే ఉంటుంది చూడండి. ఇలా ఇస్తారనమాట, ఇట్లా టెంపుల్ డిజైన్ ఇలా ఇస్తారు. పైన కింద సేమ్ అంతా ఇలాగే ఉంటుంది. సూపర్తో ఉంది శారీ అయితే. కొంగు ఎలా వచ్చిందో చూద్దాము. చూడండి, కొంగుకు వచ్చేసి ఇలా ఇవే సేమ్ శారీకి ఎలా వచ్చిందో అలాగే వచ్చింది, కానీ ఇవి కొంచెం ఇక్కడ ఎక్కువ వచ్చాయన్నమాట. ఇవి అనేది ఎక్కువ వచ్చాయి. సూపర్తో ఉంది శారీ. క్లాత్ బాగుంది, శారీ బాగుంది, గుడ్ క్వాలిటీతో ఉందండి. ఈ బ్యాక్ సైడ్ అంతా ఇదంతా మరి జరీనే వచ్చింది చూడండి. ఇదంతా ఫాయిల్ ప్రింటింగ్ కాదు, ఓన్లీ కింద బార్డర్కి మాత్రం ఫాయిల్ ప్రింట్ వచ్చింది. ఈ మధ్యలో శారీకి జరీ ఉంది కదా, అది మాత్రమే జరీ కాదండి, అది కూడా ఫాయిల్ ప్రింట్ అనమాట. చూడండి, ఇలా మ్యాంగో డిజైన్ వచ్చి అలా వచ్చిందనమాట. శారీ అయితే సూపర్తో ఉందండి, గుడ్ క్వాలిటీతో ఉంది. మీకు నచ్చితే తప్పకుండా తీసుకోండి. అలాగే ఈ శారీ అయితే ఇప్పుడు ఎక్కడ చూసినా ఇవే శారీసే కడుతున్నారని ఇదే శారీలో ఇదే మోడల్ నేను తెప్పించాను. కానీ అప్పుడైతే ఇది లేస్ రాలేదనమాట. ఇప్పుడు లేస్ వచ్చింది. దానికి దీనికి 100 రూపీస్ ఏమో తేడా ఉందండి ఈ బార్డర్కి. ఇది మనమైనా కుట్టుకోవచ్చు అండి ఈ బార్డర్ వచ్చేసి, కానీ గుడ్ క్వాలిటీతో ఉంది. ఇవి చిన్న చిన్న ఫంక్షన్, మనం ఫంక్షన్ కూడా కట్టుకొని వెళ్ళొచ్చు అనమాట. ఇప్పుడు ఈ బార్డర్ బాగా ట్రెండ్ అవుతుంది. శారీ అంతా ఎలా ఉందో ఏంటో చూద్దాము. మధ్యలో పికాక్స్ సారీ ప్యారెట్ వచ్చి అలాగే ఎలిఫెంట్స్ వచ్చాయి చూడండి. ఇక్కడ వచ్చేసి రాధాకృష్ణులాగా అలా వచ్చి ఉన్నారు చూడండి. చాలా చాలా బాగుందండి శారీ అయితే. సేమ్ అదే క్లాత్ అండి, నా దగ్గర అది కూడా ఉంది శారీ, చూపిస్తాను చూడండి. చూడండి శారీ ఇదైతే ఇలా వస్తుందన్నమాట. నా దగ్గర ఉన్న శారీ వచ్చేసి ఇలా ఉంది, సేమ్ అదే శారీనే అండి, ఏమంటే కొంచెం బార్డర్ వేరనమాట. చూడండి శారీ అంతా ఇలా ఉంటుంది, సేమ్ ఇదే డిజైన్ అంతా కొంచెం మోడల్ వేరు వస్తుంది. శారీ అంతా ఇలా ఉంటుంది చూడండి, ఇలా వస్తుంది. సేమ్ నేను చూపించిన శారీ ఇది సేమ్ రెండు ఒకటే అండి. అది స్టార్టింగ్లో అలా ఉందన్నమాట, ఇలా వస్తుంది. మీకు వీటికి సంబంధించిన ఫుల్ వీడియో కూడా పెట్టాను. ఈ శారీ అయితే చాలా బాగుంది. ఫుల్ శారీ ఎలా ఉందో ఏంటో చూద్దాము. కింద బార్డర్ వచ్చేసి ఆ శారీకి అయితే ఇలా డిజైన్ వచ్చిందనమాట, ఇట్లా మ్యాంగో డిజైన్ వచ్చింది. కానీ వీటికి వచ్చేసి ఇట్లా వచ్చింది చూడండి, సీక్వెన్స్ వచ్చేసి ఇలా వచ్చిందనమాట. చూడండి, దగ్గర నుంచి చూపిస్తూ ఉన్నాను.
చూడండి ఇలా వచ్చిందనమాట. డిజైన్ అంతా ఇలా వచ్చింది. సూపర్తో ఉందండి శారీ. ఇది కూడా సేమ్ క్లాత్ అంతా ఇది రెండు ఒకటే అండి. ఎంత ఇది బార్డర్ లేసేసారు. బ్లౌజ్ ఎలా వచ్చిందో కొంగు ఎలా వచ్చిందో చూద్దాం. సేమ్ అదే అనుకుంటున్నాను అయితే, సేమ్ అంతా అదే అండి. శారీ అయితే చాలా బాగుంది శారీ, అందుకని తెప్పించాను నేను. ఇది మనం ఫంక్షన్లు కూడా కట్టుకొని వెళ్ళచ్చు, ఎవరికైనా పెట్టుబడి పెట్టడానికైనా మనం కట్టుకోవడానికైనా చాలా చాలా బాగుంటుంది. దీనికి వచ్చేసి బ్లౌజ్కు ఇలా వస్తుంది చూడండి, డిజైన్ అంతా ఇలా వస్తుంది. డోలా సిల్క్ శారీ అండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి బ్లౌజ్కి వచ్చేసి హ్యాండ్స్కి ఇలా వస్తుంది చూడండి. ఇవి బయట ఇన్స్టాలోను వాట్సాప్ గ్రూప్లలో కాస్ట్ ఎక్కువగానే ఉందండి. కరెంటు పోయింది, లైటింగ్ చాలా తక్కువగా ఉందండి. శారీ అంతా ఇలాగే ఉంటుంది చూడండి. శారీ అంతా ఇలాగే ఉంటుంది. పైన వచ్చేసి ఇలా వస్తుంది చూడండి. బార్డర్ వచ్చేసి ఇలా ఉంది. ఇలా లేస్ ఉందనుకుంటే మనం తెచ్చేయని కుట్టుకోవచ్చు అండి. చాలా చాలా బాగుంది, గుడ్ క్వాలిటీతో ఉంది. ఇలాంటి లేస్ మనకు మీషోలో కూడా దొరుకుతున్నాయి. మీషోలోను అమెజాన్లోను బయట షాప్లలో కూడా దొరుకుతూ ఉన్నాయన్నమాట. ఇలా పెట్టి కుట్టాడు చూడండి. శారీ అయితే ఎక్సలెంట్గా ఉందండి, చాలా చాలా బాగుంది చూడండి. శారీ అంతా ఇలాగే ఉంటుంది. కింద వచ్చేసి ఇలా వస్తుంది. కొంగుకు వచ్చేసి ఇలా చుట్టూ ఇచ్చారు చూడండి. ఇప్పుడు ఈ శారీస్ బాగా ట్రెండ్ అవుతున్నాయి, ఎక్కడ చూసినా ఇవే శారీస్ తీసుకుంటూ ఉన్నారు. నాలుగు వైపులా శారీకి ఇట్లా కొంగుకు అయితే నాలుగు వైపులా వచ్చిందండి చూడండి. కొంగుకు నాలుగు వైపులా వచ్చిందనమాట. కొంగు అంతా ఇలా ఉంటుంది శారీకి. కొంగు వచ్చేసి చూడండి, ఇదంతా కొంగు అండి. ఇక్కడ నుంచి కొంగు అనమాట. సూపర్తో ఉందండి శారీ అయితే, చాలా చాలా బాగుంది. లేస్ కూడా చాలా చాలా బాగుంది. మనకి ఇక్కడ స్టార్టింగ్లో పైన వచ్చేసి ఇక్కడ ఇలా వస్తుంది. శారీ కూడా కట్టుకుంటే లుక్ ఉంటుంది. మరి నా వీడియో నచ్చింది అని వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరి ఇక మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుస్తా అండి. లైటింగ్ తక్కువగా ఉంది ఏమనుకోవద్దండి, పవర్ పోయిందండి, మధ్యలో పవర్ పోయింది.